ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో గత 2 రోజుల క్రితం ఎన్కౌంటర్ జరిగి దాదాపుగా 6 మావోయిస్టులు చనిపోయిన విషయం అయితే తెలిసిందే. చనిపోయిన 6 మృతదేహాలను అయితే ఈరోజు బీజాపూర్ జిల్లా కేంద్రానికి అయితే తరలించారు. చనిపోయిన వారిని అయితే పోలీసులు గుర్తించడం అయితే జరిగింది. చనిపోయిన వారు ఎవరనేది మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా మనం చెప్పుకుంటే బుచ్చన్న, ఇతను మద్దేడు ఏరియా కమిటీ ఇన్ఛార్జిగా అయితే పనిచేస్తున్నారు. ఇతని పేరు మీద అయితే 8 లక్షల రివార్డు అయితే ఉంది. ఇతని స్వస్థలం వచ్చేసి గుడ్డిపాల్ గ్రామం, బిజాపూర్ జిల్లాకి అయితే పోలీసులు చెప్తున్నారు. మరొక పేరు మనం చూసుకుంటే ఈమె పేరు ఊర్మిళ. ఈమె పామేడు ఏరియా కమిటీ కార్యదర్శికి అయితే పనిచేస్తుంది. ఈమె పేరు మీద కూడా 8 లక్షల రివార్డు అవుతుంది. ఈమె స్వస్థలం వచ్చేసి చింతల్నార్ గ్రామం, సుకుమా జిల్లా. అలాగే మనం మరొక పేరు చూసుకుంటే మోటు, ఇతను మద్దేడు ఏరియా కమిటీ సభ్యుడికి అయితే పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద కూడా 5 లక్షల రివార్డు అవుతుంది. ఇతని స్వస్థలం వచ్చేసి పుల్లొట్టు గ్రామం, బిజాపూర్ జిల్లా. ఆ తర్వాత మనం చూసుకుంటే భరత్, ఇతను మద్దేడు ఏరియా కమిటీ సభ్యుడికి అయితే పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద అయితే 2 లక్షల రివార్డు ఉంది. స్వస్థలం వచ్చేసి భైరంగఢ్ గ్రామం, బిజాపూర్ జిల్లా. దేవి, ఈమె పామేడు ఏరియా కమిటీ సభ్యురాలికి అయితే పనిచేస్తుంది. ఈమె పేరు మీద కూడా అయితే 2 లక్షల రివార్డు ఉంది. ఈమె స్వస్థలం వచ్చేసి మీనగట్ట గ్రామం, బిజాపూర్ జిల్లా. ఆ తర్వాత మన ఆఖరి పేరు చూసుకుంటే మంగలి, ఈమె పేరు మీద 2 లక్షల రివార్డు అయితే ఉంది. ఈమె స్వస్థలం వచ్చేసి పెద్దకుర్మ గ్రామం, బిజాపూర్ జిల్లాకి అయితే పోలీసులు ప్రకటించారు. ఈ మొత్తం 6 మీద దాదాపుగా 27 లక్షల రివార్డు అవుతుంది. ముఖ్యంగా మనం చెప్పుకుంటే ఇందులోనే ఊర్మిళ, ఈమె దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యుడిగా పనిచేస్తున్న పాపారావు యొక్క భార్య ఈమె. ఈ ఎన్కౌంటర్లోని పాపారావుతో పాటు మరొక 60 మంది మావోయిస్టులు తప్పించుకున్నట్లు ఇప్పటికే బిజాపూర్ పోలీసులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అలాగే మృతదేహాల వద్ద నుంచి 6 తుపాకులను కూడా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి.